ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలపై ఈ నెల 29న మంత్రివర్గ ఉపసంఘం భేటీ. అధికారుల కమిటీతో డిప్యూటీ సీఎం భట్టి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఇటీవల ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఉన్నతాధికారుల కమిటీ మంగళవారం హైదరాబాద్లోని ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో సమావేశం నిర్వహించారు. సీసీఎల్ఏ రెవెన్యూ శాఖ కార్యదర్శి నవీన్ మిట్టల్, పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, ట్రాన్స్కో సీఎండీ కృష్ణభాస్కర్ పాల్గొన్నారు. ఇటీవల ప్రభుత్వ సంఘాల నేతలతో సమావేశమై వారి సమస్యలపై విజ్ఞాపనలు తీసుకోవడం జరిగింది. ఉద్యోగ సంఘాలు ఏవైతే సమస్యలు ఏవైతారో వాటికి సంబంధించిన సమాచారాన్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వివరాలు అందించారు. ఈ నెల 29న అంటే ఈరోజు మంత్రివర్గ ఉపసంఘ సమావేశం నిర్వహించి అందులో ఉద్యోగ సంఘాలు లేవనెత్తినటువంటి అంశాలపై పరిష్కారాలు కనుక్కుందామని చెప్పేసి డిప్యూటీ సీఎం అధికారులకు సూచించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఈ విధంగా ఉంది.